హాయ్ అండి, నమస్తే. Welcome to intivanta tindam. I Vishala. ఈరోజు వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన రెసిపీ ఆంధ్ర నేతి బొబ్బట్లు. ఈ బొబ్బట్లు చాలా మృదువుగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. నేను చూపించిన విధంగా చేస్తే కనుక ఎవరైనా కానీ ఈజీగా ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా వీడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ఈ బొబ్బట్ల ప్రాసెస్ కోసం ముందుగా పూర్ణం కోసం పప్పుని ఉడకబెట్టుకుందాం. అందుకోసం ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి ఒక కప్పు శనగపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పుని 2 to 3 times శుభ్రంగా వాష్ చేసుకుని ఒక కప్పు పప్పుకి 2 కప్పుల వాటర్ని వేసి 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్ణం కోసం పప్పును ఉడకబెట్టుకున్నాం కదా, తర్వాత పిండిని కలుపుకుందామండి. అందుకని ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ కన్నా తక్కువగా సాల్ట్ని వేసుకోండి. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. పసుపు అనేది కలర్ కోసం మాత్రమేనండి, కేవలం ఆప్షనల్ మాత్రమే, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ సాఫ్ట్గా పిండినైతే కలుపుకోండి. ఇప్పుడు చూసారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పిండి ముద్దను కలుపుకున్నాక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి పిండి ముద్దని నెయ్యిలో నాననివ్వండి. ఇప్పుడు బౌల్ పైన మూతను పెట్టి పిండిని నాననివ్వాలి. ఈలోపు మనం పూర్ణాన్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసారు కదా, పప్పు మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు ఈ పప్పుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టి అందులో ఉడికించి మిక్సీ పట్టుకున్న శనగపప్పుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు వంతు బెల్లం తురుముని వేసుకోవాలి. మిగిలిన పావు వంతుని పంచదారని వేసుకోవాలండి. పంచదార వేసుకోవడం వల్ల పూర్ణం కన్సిస్టెన్సీ అనేది చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇలా కుక్ అయ్యేటప్పుడు పంచదార బెల్లం కరిగి పూర్ణం జారుగా అవుతుందండి. అలా కలుపుతూనే దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పూర్ణం దగ్గర పడేటప్పుడు పావు టీ స్పూన్ వరకు యాలకులు పొడి వేసుకుని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కలుపుతూ ఉడికించకపోతే కింద అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు చూసారు కదా, పూర్ణం గరిటెని పట్టుకుని కిందకు వెంటనే పడకపోతే మనకి పూర్ణం రెడీ అయినట్లేనండి. ఇప్పుడు ఇలా జారుగా కనిపించినప్పటికీ చల్లారితే గట్టిపడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్ణాన్ని చల్లారనివ్వాలి.
ఇలా చల్లారిన పూర్ణాన్ని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పూర్ణం బాల్స్ రెడీ చేసుకున్నాక ముందుగా కలుపుకున్న మైదాపిండి మిశ్రమాన్ని కూడా మనం పూర్ణం ఎంత సైజ్ అయితే తీసుకున్నామో అంతే పిండి ముద్దను తీసుకుని ఇప్పుడు ఒక బటర్ పేపర్ని కానీ ప్లాస్టిక్ కవర్ని కానీ తీసుకుని దానిపైన కొంచెం నెయ్యిని అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకుని ఇలా చిన్న సైజు పూరీలా చేత్తో ఒత్తి ఇక్కడ చూపించిన విధంగా పూర్ణం బాల్ని ఉంచి పూర్ణం అంతా కవర్ అయ్యేలా పిండి ముద్దను చుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న పిండి ముద్దని మనం చేతికి నెయ్యి రాసుకుని డైరెక్ట్గా ఒత్తుకున్నా పర్వాలేదండి. లేదంటే ఇలా మరొక బటర్ పేపర్ని పైన వేసి ఇక్కడ చూపించినట్లుగా బొబ్బట్లను ఒత్తుకోవచ్చు. ఇలా చేతితో ఒత్తుకోవడం కష్టం అనిపిస్తే గనక పూరీ కర్రతో కూడా నెమ్మదిగా గుండ్రంగా ఒత్తుకోవచ్చు. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్టుని నెమ్మదిగా తీసుకుని హీట్ అయిన పెనం మీద వేసుకోవాలి. ఇలా బొబ్బట్టుని వేశాక బొబ్బట్టు పైన కొంచెం నెయ్యిని వేసి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ కాస్త కాలాక ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుని మళ్ళీ కొంచెం నెయ్యిని అప్లై చేసుకుని ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కాలిన బొబ్బట్టుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన పిండిని కూడా బొబ్బట్లా చేసుకుని రెండు వైపులా దోరగా కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే ఆంధ్ర నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. వీటిని ఇప్పుడు వచ్చేది వరలక్ష్మి వ్రతం కదా, అమ్మవారికి నైవేద్యంగా కూడా సమర్పించవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.